శ్రీమాత్రే నమః. దీపారాధన చేసినప్పుడు మధ్యలోనే కొండెక్కిపోతుందండి, అలా జరిగితే అశుభం అంట కదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అలా కొండెక్కడానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఒకటి ఏంటి అంటే గాలి వీచటం వల్ల, రెండోది ఏంటి అంటే మనం పెట్టిన వత్తి సరిగ్గా లేకపోవటం వల్ల, మనం ఉపయోగించిన నూనెలో ఏదైనా కొంచెం కల్తీ రావటం వల్ల అది మధ్యలో కొండెక్కుతుంది. అలా కొండెక్కిందనుకోండి మళ్ళీ దీపారాధనను వెలిగించవచ్చు, అదేం తప్పేం లేదు, అందులో భయపడవలసిన అవసరం లేదు. అలాగే ఒత్తి పూర్తిగా కాలిపోతే అది కూడా అశుభం అంట కదా, అలా ఒత్తి పూర్తిగా ఆహుతి అవ్వకూడదట కదా అని చెప్పి చెప్తున్నారు. ఒకసారి ఆలోచించండి, పత్తి మీద ఒక చిన్న అగ్గిపుల్ల వేసి చూడండి, పూర్తిగా ఆహుతి అవ్వకుండా ఉంటుందా? కాబట్టి మనం వెలిగించిన దీపారాధన పూర్తిగా ఒత్తి కాలిపోయిందనుకోండి, అమ్మయ్య భగవంతుడు నా పూజను స్వీకరించాడు అని చెప్పి ఆలోచించి చూడండి ఎంత బాగుంటుందో. భయపడద్దు దేనికి, భక్తి ఉంటే సరిపోతుంది.